ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా పోలీస్ పరేడ్ మైదానంలో Sunday's on Cycle అనే కార్యక్రమాన్ని ఫిట్నెస్కి డోస్ ఆదా గంట రోజ్ అనే నినాదంతో సామూహిక యోగాసనాలు, సైకిల్ ర్యాలీ నిర్వహించారు. సైక్లింగ్ మరింత సహజ సిద్ధమైన వ్యాయామం. ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాలు సైకిల్ తొక్కడం ద్వారా శరీరానికి అవసరమైన వ్యాయామం లభిస్తుందని, తద్వారా గుండె సంబంధిత వ్యాధులు, ఊబకాయం, మధుమేహం వంటి అనేక రకాల సమస్యలను నివారించవచ్చని పోలీసు వారు తెలిపారు. అనంతరం స్థానిక యోగా గురువు హెచ్సి మురళి ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ అధికారులు, సిబ్బంది సామూహిక యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా వాయుముద్ర ప్రాణాయామం, చిన్మయ ముద్ర, జ్ఞానముద్ర, నమస్కార ముద్ర ప్రార్థనలతో ప్రారంభించి పలు యోగాసనాలను సామూహికంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్బీ డిఎస్పి శ్రీనివాసరావు, మహిళా station D S P K C H Ramarao, C C S, P C R, D C R B సిఐలు, ఎస్ఐలు, R I admin, R I welfare, R I M T, ఆర్ఎస్ఐలు, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా పోలీస్ పరేడ్ మైదానంలో Sunday's on Cycle అనే కార్యక్రమాన్ని ఫిట్నెస్కి డోస్ ఆదా గంట రోజ్ అనే నినాదంతో సామూహిక యోగాసనాలు, సైకిల్ ర్యాలీ నిర్వహించారు. సైక్లింగ్ మరింత సహజ సిద్ధమైన వ్యాయామం. ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాలు సైకిల్ తొక్కడం ద్వారా శరీరానికి అవసరమైన వ్యాయామం లభిస్తుందని, తద్వారా గుండె సంబంధిత వ్యాధులు, ఊబకాయం, మధుమేహం వంటి అనేక రకాల సమస్యలను నివారించవచ్చని పోలీసు వారు తెలిపారు. అనంతరం స్థానిక యోగా గురువు హెచ్సి మురళి ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ అధికారులు, సిబ్బంది సామూహిక యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా వాయుముద్ర ప్రాణాయామం, చిన్మయ ముద్ర, జ్ఞానముద్ర, నమస్కార ముద్ర ప్రార్థనలతో ప్రారంభించి పలు యోగాసనాలను సామూహికంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్బీ డిఎస్పి శ్రీనివాసరావు, మహిళా station D S P K C H Ramarao, C C S, P C R, D C R B సిఐలు, ఎస్ఐలు, R I admin, R I welfare, R I M T, ఆర్ఎస్ఐలు, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.